మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఇక్కడైతే నేను ఇవాళ రొయ్యల్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక రొయ్యల కర్రీ కోసం ముందుగా ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి గరం మసాలా లాగా ఇవి వేస్తున్నాను అనమాట. ఒక యాలక్కాయి, చెక్క మొగ్గ, స్టార్ పువ్వు ఇవైతే వేస్తున్నాను. తర్వాత ఒక 4 జీడిపప్పు పలుకులను కూడా వేశాను. రొయ్యలు ఏంటంటే ముందుగానే ఆవటీలు పెట్టి పెట్టిందనమాట. అంటే అమ్మిచ్చింది, ఇవి మాకేం దొరకవు, తను తీసుకోనిందంట, కొన్ని అయితే పెట్టింది. ఇంకా అవి ఇవాళ కూర చేస్తున్నాను. ఇవి వేగేలోపు కొరవ మసాలా అంతా ప్రిపేర్ చేసుకుందాము. ఇవిగోండి, ముందుగానే రెడీ టు కుక్ అనమాట. అంటే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు. ఉప్పు పసుపు వేసి బాగా వాడిచి పెట్టేసింది. ఇప్పుడు నేను ఇది కూరలో వాడుతున్నా. తర్వాత ఇప్పుడు ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 4 జీడిపప్పు పలుకులను అయితే వేశాను. ముందుగానే ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎర్రగడ్డ ముక్కలు చిన్నగా కూర కోసుకున్నట్టుగా కోసుకున్నాను. టమాటా ముక్కలు కూడా అంతే. ఒక 4 పచ్చిమిరపకాయలు మాత్రం చీలికల్లాగా పొడుగ్గా కోసాను అనమాట. ఈ జీడిపప్పు పలుకులు కూడా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని వేసేసి కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం రొయ్యల్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా. అంటే ఉప్పు పసుపు వేసి ఆవటేలు పెడతాం కాబట్టి కొంచెం చూసుకుంటూ వేయాలి.
ముందుగా రొయ్యల్ని రెడీ చేసి పెట్టుకుంటాం కాబట్టి చాలా ఈజీ అండి వంట చేసుకోవడంలో. కాకపోతే ఒకేసారి క్లీనింగ్, కుకింగ్ అంటే కొంచెం టైం పడుతుంది. కానీ ఇలాగ దొరికినప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకొని అవసరమైనప్పుడు వంటలో వాడుకోవచ్చు అనమాట. మా సైడ్ ఏం దొరకలేండి, అమ్మ దగ్గరికి వస్తే తను తీసుకోండిందని కొన్ని ఇచ్చింది. ఇక వాటిని అయితే ఇప్పుడు నేను కర్రీ చేస్తున్నాను కదా, ఇంకా అదే మీకు వీడియో పెడదామని అనుకున్నాను. ఈ ఎర్రగడ్డ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ముందు కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు పసుపు అయితే వేస్తున్నాను. ఈ పసుపు వేసిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా వేగుతాయి అన్నమాట. తర్వాత ఇందులో టమాటా పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసి కొంచెం దగ్గరకు వచ్చే విధంగా వేయించుకుంటాను. ఇదిగోండి, ఇంక ఈ టమాటా ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసిన తర్వాత ఇవి కూడా కొంచెం దగ్గరకు వచ్చే విధంగా ఫ్రై చేసుకొని, మసాలా నేను ఎప్పుడు రెడీగానే పెట్టుకుంటానండి. కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గసాలు ఇవన్నీ కలిపి మిక్సీకి పట్టి పెట్టుకున్నాను అనమాట. ఈ మసాలాని ఒక 2 స్పూన్లు అయితే ఇందులో వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటాను. కొబ్బరి పొడి కూడా కొట్టి పెట్టుకుంటానండి నేను. అలాగే ధనియాల పొడి కూడా విడిగా తయారు చేసుకుంటాను. అవి కూడా ఇందులోనే యాడ్ చేస్తాను, లాస్ట్లో యాడ్ చేస్తాను అనమాట. ఇక ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి కొంచెం వాటర్ అయితే వేస్తాను, ఎందుకంటే మరీ అడుగు పట్టకుండా చాలా తక్కువ వాటర్ అయితే వేసి ఇవి ఉడకాలి కదా, ఇందులో కొంచెం ఉడికినట్టుగా ఉడికి స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది. తర్వాత ఈ రెడీ అయిన రొయ్యల్ని ఇందులో వేసేసి వాటికి కారం పట్టాలి కదా, ఆ కారము మసాలా అంతా పట్టే విధంగా గ్రేవీ దగ్గరగా వచ్చే విధంగా ఫ్రై చేసుకుంటా. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా స్విమ్లో పెట్టామంటే దగ్గర పడిపోతాయి. మనకి ఉడికే పని కూడా లేదండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ కుకింగ్ అయినవే కాబట్టి గ్రేవీ దగ్గర పడితే సరిపోతుంది. ఇంక ఈ రొయ్యల్లో ఇదంతా వేసి కలిపేసి కొంచెం వేగనిచ్చి తర్వాత కారం వేస్తాను అనమాట. మన టేస్ట్కి తగినట్లుగా ముందే పచ్చిమిర్చి వేసాం కదా, కారం అయితే చూసుకొని వేస్తాను. నాకైతే ఒక 2 స్పూన్లు కారం పట్టింది. కలర్ భలే ఉంది కదా కారం అయితే. ఇంక ఈ కారం అంతా కలిపేసి కొంచెం ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మనకు సరిపోయింది అనుకుంటే పర్లేదు, లేదనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో వచ్చేసి నేను ఎండు కొబ్బరి పొడి కొట్టి పెట్టుకుంటాను అనమాట ఇప్పుడు రెడీగా. ఆ ఎండు కొబ్బరి పొడిని ఒక 2 స్పూన్లు వేస్తాను. ఇదిగోండి, ఇలాగ ఒక 2 స్పూన్లు చల్లేసి తర్వాత ఇందులోనే ధనియాల పొడి కూడా, హోమ్ మేడ్గా తయారు చేసుకున్న ధనియాల పొడిని కూడా వేసి బాగా అంతా కలిపేస్తానమాట. లాస్ట్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేస్తే స్మెల్ అయితే అసలు ఎంత మంచిగా వస్తుందోనండి. ఇది హోమ్ మేడ్ ధనియాల పొడి అనమాట, ఇంట్లో తయారు చేసుకునింది. ఇది కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది కూడా వేసి అంత బాగా వేసి దగ్గరకు వచ్చే విధంగా ఫ్రై చేసుకుంటే అంటే గ్రేవీ పల్చగా కాకుండా చిక్కగా ఉంటుందన్నమాట. స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసి ఒక 10 నిమిషాలు అలా స్విమ్లో పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. చాలా టేస్టీగా ఉండిందండి కర్రీ మాత్రం, సూపర్గా నచ్చింది ఇంట్లో అందరికి కూడా. తర్వాత ఇంకా దీన్ని చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. నాకైతే రసంలోకి సైడ్ డిష్గా నచ్చిద్ది అనమాట. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. బాయ్ అండి.